Hey hi guys, welcome to Glory Prathibha Vlogs. So ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన చిక్కుడుగాయ మెంతికూర కర్రీ అండి. సో మంచిగా టేస్టీగా నాలుకకి ఎంతో రుచికరమైన టేస్ట్ని ఇచ్చే చిక్కుడుగాయ మెంతికూర కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. సో అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సింపుల్ రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి ఖచ్చితంగా చెక్ చేయండి. కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. సో దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే మెంతికూర, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్, చిక్కుడుకాయలు. సో ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత జీలకర్ర, అలాగే ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని దాంట్లోనే కరివేపాకు, అలాగే ఆనియన్స్ కూడా వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకొని కలిపేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత పసుపు కూడా వేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలిపేసుకోవాలి. సో ఈ మెంతికూర అనేది మనం అన్ని కర్రీలో కూడా వేసుకోవచ్చండి. సో పోపు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో మనం ముందుగా మెంతికూర కడిగి పెట్టుకున్న మెంతికూర వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. సో ఆకుకూరలు అనేవి చాలా ఈజీగా ఉడికిపోతాయి కాబట్టి సో మెంతికూర కాస్త ఉడికిన తర్వాత కొద్దిసేపటికి మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత మనం బాగా ఒకసారి కలిపేసుకొని అడుగు మాడకుండా బాగా కలుపుకున్న తర్వాత మనం ఒలుచుకున్న చిక్కుడుకాయలు ఉంటాయి కదా, సో అవన్నీ కూడా వేసేసుకొని పోపులో మొత్తం కలిసిపోయే విధంగా బాగా కలిపేసుకోవాలండి. సో ఈ మెంతికూర అనేది మనం బీరకాయ కర్రీలో, గోరు చిక్కుడుకాయ కర్రీలో కూడా వేసుకోవచ్చండి. సో చాలా టేస్టీగా ఉంటుంది. చిక్కుడుకాయ బాగా కలుపుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఉప్పు వేస్తే కొంచెం ఈజీగా ఉడుకుతుందన్నమాట. సో అందుకని బాగా కలుపుకొని కొద్దిసేపు అయితే మూత పెట్టేసుకొని చిక్కుడుకాయని ఉడకనివ్వాలి. సో ఇలా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి మెంతికూర అనేది. సో ఇలా చిక్కుడుకాయ కాస్త ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి అడుగు మాడకుండా కలిపేసుకొని ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. దాని తర్వాత అందులోనే కారము, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కారం మనమైతే ఎంత తినదలుచుకుంటామో అంత వేసుకోవాలండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ఫస్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం తక్కువగా వేసుకొని కలిపేసుకోవాలి. సో కొద్దిసేపటి తర్వాత అందులోనే మధ్య భాగంలో టమాటోస్ కూడా వేసేసుకొని కొద్దిసేపు అయితే మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలండి. సో ఇలా మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్కి టమాటోస్ బాగా మెత్తబడి ఉంటాయి. సో ముందు టమాటోస్ని మంచిగా కలిపేసుకున్న తర్వాత కర్రీ మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలి.
సో చూసారు కదా, ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టేసుకుని మగ్గనిచ్చిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే ఈజీగా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి, చిక్కుడుకాయ మెంతికూర కర్రీ. సో ఈ ప్రాసెస్లో ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా హెల్తీగా కర్రీ ఉంటుందండి. సో ఖచ్చితంగా మీరు ట్రై చేసి మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. సో చూసారు కదా, చాలా టేస్టీగా సింపుల్గా చిక్కుడుకాయ మెంతికూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. హెల్త్కి హెల్త్కి రుచి రుచి అనమాట. సో చూసారు కదా, సింపుల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో సింపుల్ రెసిపీస్ మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి ఖచ్చితంగా చెక్ చేసి ట్రై చేసి చూడండి. So thanks for watching. Subscribe my channel, follow for more videos. Thanks for watching.